మీనా వంటగదిలో పనిచేసుకుంటూ ఉంటుంది. ఇంతలో ప్రభావతి అక్కడికి వస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న మీనా అయితే పూరీలు చేస్తున్నాను, మీరు వెళ్ళి అక్కడ కూర్చోండి, నేను ఐదు నిమిషాల్లో తీసుకొని వచ్చేస్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న ప్రభావతి అయితే చాలా కోపంగా, ఓహో ఇప్పుడు చాలా చక్కగా పూరీలు చేసుకుంటున్నావా, పూరీలు మా ఇద్దరికేమో ఏవి ఏవో గొడవలు పెట్టేసి నువ్వు మాత్రం చాలా ప్రశాంతంగా ఉన్నావు కదా అని చెప్పేసి అయితే అంటూ మీనాని తిడుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న సత్యం అలాగే బాలు వాళ్ళు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి మీ ప్రభావతి వైపు చాలా కోపంగా చూస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న ప్రభావతి మాత్రం, అవును మా ఆయన నేను ఎడమొఖం పెడముఖం పెట్టేసరికి నీకు చాలా సంతోషంగా ఉంది కదా, నువ్వు ఇలాంటి గొడవలు పెట్టడానికే ఉన్నావు కదా ఇంట్లో అని చెప్పేసి అయితే మీనా మీద కసురుకుంటూ మాట్లాడుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న మీనా అయితే ఏం మాట్లాడుతున్నారు అత్తయ్య మీరు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ప్రభావతి మాత్రం, అవును మరి నేనేం మాట్లాడుతున్నానో నీకు అస్సలు తెలియదు, నువ్వు అందరికీ గొడవలు పెట్టి అందరినీ వేరువేరుగా చెయ్యడమే నీకు ఇష్టం కదా, అయినా నీలాంటి ఆడదాన్ని నేను ఎక్కడా చూడలేదు అని చెప్పేసి అయితే అక్కడ ఉన్న మీనా మీద కసురుకుంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న మీనా అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న సత్యం బాలు వాళ్ళు అయితే చాలా కోపంగా ప్రభావతి వైపు చూస్తూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న ప్రభావతి మాత్రం, అవును మా ఇద్దరిని దూరం చేసేసి నువ్వు నీ భర్త ఏమో చాలా సంతోషంగా ఉండి చాలా సంతోషంగా మాట్లాడుకుంటున్నట్లుగా ఉన్నారే, నాకు బా పూర్తిగా అర్థమవుతుంది. చిచి మీలాంటి వాళ్ళని నా ఇంట్లో ఉంచుకోవటమే నాకు చాలా అసహ్యకరంగా ఉంది తెలుసా, మీలాంటి వాళ్ళు నా ఇంట్లో ఉండకూడదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న సత్యం అయితే ఒక్కసారిగా కుర్చీలో నుంచి లెగ్చి ప్రభావతి దగ్గరికి వెళ్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న మీనా ప్రభావతి మాటలకైతే చాలా బాధపడుతూ ఉంటుంది. If you like this video please like, share and subscribe.